కామారెడ్డి జిల్లా కేంద్రంలో గత ఐదు ఆరు రోజులుగా జరుగుతున్న హై డ్రామాకు తెరపడింది. విషయానికొస్తే టీపీసీసీ జనరల్ సెక్రటరీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి పేలుడు పదార్థాల ఆరోపణలు అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. బెయిల్పై బయటకు వచ్చిన గడ్డం చంద్రశేఖర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి తనపై రాజకీయ కుట్ర జరిగిందని, ఎలాంటి సంబంధం లేని కేసులో తనను అరెస్ట్ చేశారని, పోలీసు ఎఫ్ఐఆర్లు చౌరస్తాలు తిరుగుతుంటే అరెస్ట్ చేశామని పోలీసులు తప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, అసలు విషయం పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తే తనే పోలీస్ స్టేషన్ వెళ్లారని అక్కడే వివరణ అడగ్గా ఇటు విషయానికి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన తర్వాత కామారెడ్డి జిల్లా ఎస్పీ పిలుస్తున్నారని చెప్పి తీసుకువెళ్లి నిజామాబాద్ రూట్లో తీసుకెళ్లడం జరిగిందని, అప్పుడు అడగ్గా నిన్ను అరెస్ట్ చేస్తున్నామని బాన్సువాడలో వైద్య పరీక్షలు చేసి నిజామాబాద్ జిల్లా జైల్లో ఉంచారని, నాకు ఇక బెయిల్ రాదు అని చాలా వదంతులు వచ్చినాయని, కానీ నాకు ఆ వెంచర్లో ఒక గజం జాగ కూడా నాకు లేదని, రాజకీయ కుట్రలో భాగంగా నా ఎదుగుదలను ఓర్వలేక కొందరు బడా నాయకులు నన్ను ఇరికిస్తున్నారని, ఇటు విషయాన్ని నేను కాంగ్రెస్ అధిష్టానానికి తెలియజేస్తానని, మరియు పోలీస్ సిబ్బంది ఇలా అన్యాయంగా అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయమని, ఒక రాష్ట్ర నాయకుడికి ఇలా జరిగిందే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఎటువంటి విషయాలు జరిగినాయో మీకు ఒక్కసారి పాత్రికేయుల ముందు సవివరంగా వివరించాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ విషయంలో భాగంగా వాస్తవానికి విషయాలు మనము క్లారిటీగా వస్తే, నేను గత నెల ముప్పయో తారీఖు నాడు మా కులదైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సుల గురించి దర్శనార్థమై నేను తిరుపతికి పోయినా. పోయేసి కామారెడ్డికి రీచ్ కావడానికి రెండో తారీఖు నాడు కామారెడ్డికి రీచ్ అయినా నేను ఈ నెల రెండో తారీఖు రోజు ఉదయం ఆరు గంటలకు. ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో జయశంకర్ కాలనీలో ఒక ఫ్లాట్ ఓనర్ తన ఫ్లాట్లో ఉన్న బండరాలను పగలగొట్టడానికి కొందరు ఒడ్డెర కులస్తులను నియమించుకొని అందులో ఉన్న బండరాలను తొలగించడానికి మాట్లాడాడు. దాని మీద ఆ బండరాలు పగలగొట్టడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు హండ్రెడ్ డయల్ చేసి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన వెంటనే మూడో తారీఖు నాడు ఆ ఎవరైతే బండరాలు పగలగొట్టిన వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది పోలీసులు. ఇక్కడ వరకు జరిగిన విషయం అందరికీ తెలిసింది. తరువాత నాకు అందిన సమాచారం మేరకు మీ పేర్లు కూడా ఎఫ్ఐఆర్లో ఉన్నాయని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి విషయం తెలిసింది. నేను తెలిసిన వెంటనే ఎటువంటి ఆలోచన లేకుండా కామారెడ్డి పట్టణ సిఐ గారికి, నరహరి గారికి, సార్ ఇట్లా మా పేరు కూడా వచ్చిందని నాకు విషయం తెలిసింది, ఏదైతే విషయం ఉందో నాకు క్లియర్గా చెప్పండి సార్ అంటే, సార్ నాతో అన్నారు, లేదన్నా ఇప్పుడు మేము ఎవరినైతే మనం పట్టుకున్నామో వాళ్ళు గతంలో ఒక రెండు మూడు వెంచర్లలో కూడా ఈ వర్క్ చేసినామని చెప్పారు. అయితే లింగాపూర్ శివారు ఉన్న వెంచర్లో కూడా ఈ డిటోనేట్ ఐటమ్స్ మాకు దొరికినాయి. అక్కడ మేము ఎంక్వైరీ చేస్తే ఏంటంటే వెంచర్ మీకు సంబంధించిందని తెలిసింది అని.